Hello guys, చక్కనైన విందు ఆరగించడానికి మనసుకి దగ్గరైన ఓ రెస్టారెంట్ గురించి చెప్పాలంటే అదే మన మూర్తి గారు వంటిల్లు mini restaurant. Non veg tiffins and meals లో వీళ్ళని కొట్టే వాళ్ళు ఎవ్వరూ లేరండి, అంత బాగుంటుంది ఫుడ్ ఇక్కడ. మేమైతే కొన్ని నాన్ వెజ్ ఐటమ్స్ అయితే టేస్ట్ చేయడం జరిగింది. స్టార్టర్స్ లో మొదటిగా చిల్లీ చికెన్ అయితే టేస్ట్ చేసాం, చాలా చాలా బాగుందండి. చిల్లీ చికెన్ ప్లేట్ కాస్ట్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్. అలాగే బిర్యానీస్ లో మటన్ బిర్యానీ టేస్ట్ చేసామండి. మటన్ బిర్యానీ ఇక్కడ తప్ప ఇంకెక్కడా కూడా అంత టేస్ట్ ఉండదేమో అనిపించింది. మటన్ బిర్యానీ ప్లేట్ కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్. అండ్ అలాగే ఫ్రై పీస్ బిర్యానీ కూడా టేస్ట్ చేసాం, చాలా చాలా బాగుంది. Fry piece biryani plate cost వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్. చివరిగా చికెన్ ఫ్రై కర్రీ కూడా టేస్ట్ చేసాం, చాలా అద్భుతంగా వండారండి. Chicken fry piece curry cost వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్. సో ఇకపోతే వెజ్ టిఫిన్స్ కి వచ్చేసరికి ఫేమస్ ఐటమ్స్ వచ్చేసి paneer dosa, sweet corn dosa, mushroom dosa, mixed dosa, మరెన్నో వెరైటీ టిఫిన్స్ అయితే ఉన్నాయి. ఆ ఐటమ్స్ మరియు రేట్స్ మీకు డిస్ప్లేలో అయితే చూపిస్తున్నాము. మరి అలాగే నాన్ వెజ్ టిఫిన్స్ కి వచ్చేస్తే idli chicken, mutton keema dosa, chicken dosa, chicken puri, చిల్లిగారి chicken, mutton paya dosa, egg dosa, ragi sangati. ఒకటని కాదు, నాన్ వెజ్ లో అన్ని టిఫిన్స్ ఇక్కడ అందుబాటులో అయితే ఉన్నాయి. వీటి రేట్స్ వచ్చేసి మీకు డిస్ప్లేలో అయితే చూపిస్తున్నాం. ఇక అందరి ఫేవరెట్ బిర్యానీస్ విషయానికి వస్తే chicken dum biryani, fry piece biryani, special chicken biryani, నాటుకోడి చిట్టి ముత్యాలు బిర్యానీ, మొగలాయి బిర్యానీ, ఇంకా మరెన్నో వెరైటీస్ ఉన్నాయండి. వాటి రేట్స్ వచ్చేసి మీకు డిస్ప్లేలో అయితే చూపిస్తున్నాము. ఇకపోతే స్టార్టర్స్ విషయానికి వస్తే chicken pakodi, chilli chicken, chicken Manchuria, నత్తల pakodi, pepper chicken, fish tandoori, chicken triple five ఇలా మరెన్నో వెరైటీస్ అయితే ఉన్నాయండి. వీటి రేట్స్ కూడా మీకు డిస్ప్లేలో అయితే చూపిస్తున్నాము. అండ్ అలాగే వెజ్ కర్రీస్ తో పాటు నాన్ వెజ్ కర్రీస్ లో chicken curry bone, chicken curry boneless, Mughlai chicken, చేపల పులుసు, గోంగూర చికెన్, నాటుకోడి curry, mutton curry, mushroom curry ఇలా ఎన్నో వెరైటీస్ అయితే ఉన్నాయండి. వీటి రేట్స్ కూడా వచ్చేసి మీకు డిస్ప్లేలో అయితే చూపిస్తున్నాము. ఇక చివరిగా ఫాస్ట్ ఫుడ్ విషయానికి వస్తే veg noodles, egg noodles, Manchuria noodles, mushroom fried rice, kaju fried rice, prawns fried rice మరెన్నో వెరైటీస్ అయితే ఉన్నాయండి. వీటి రేట్స్ కూడా మీకు డిస్ప్లేలో అయితే చూపిస్తున్నాము. మూర్తి గారు వంటిల్లు మినీ రెస్టారెంట్ లో గత ఇరవై ఏళ్ల అనుభవం గల మాస్టర్ చెఫ్ ఆధ్వర్యంలో ఈ రుచికరమైన వంటలన్నీ వండిస్తున్నారు. ఈ రెస్టారెంట్ లో క్యాటరింగ్ సదుపాయం కూడా ఉంది. దీని అడ్రస్ వచ్చేసి కిన్నెర థియేటర్ జంక్షన్ దగ్గర జెండాల వీధిలో అయితే ఉంది. అలాగే మా ఫుడ్ కంటెంట్ వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీ వాల్యుబుల్ కామెంట్స్ తో మరెన్నో ఫుడ్ స్పాట్స్ కి వెళ్ళడం, అలాగే మీ అభిప్రాయాలు తెలుసుకోవడంతో పాటు మరింత రీచ్ రావడం అనేది జరుగుతుంది. మరో మంచి ఫుడ్ కంటెంట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. See you soon guys.